తులారాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. వ్యవహారాలు కొంత చికాకును కలిగిస్తాయి. సమయానికి మీరు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. విందులోపట పాల్గొంటారు. శుభ వార్తను వినే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. తులారాశి వారు పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు వాయిదా పడతాయి ఈరోజు. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు మీ యొక్క కులదేవతకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి రోజు పనులు అనుకూలిస్తాయి. ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ఖర్చులు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. vruchika raashi వారు ఈరోజు మీకు ఒక శుభవార్త కూడా వినే అవకాశం ఉన్నది. vruchika raashi వారు ఈరోజు మీ యొక్క ఇంటి దేవుళ్ళ గృహదేవతకు పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. మీకు బంధువుల నుంచి కొంత సహాయం కూడా అందుతూ ఉంటుంది. చిన్ననాటి మిత్రుల ద్వారా మీరు సంతోషకరమైన వార్తను వింటారు. ధనస్సు రాశి వారు ఈరోజు ఆదిత్యాయ నమః అని చెప్పి సూర్యునికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.